Welcome to Vision Amaravati News. ప్రజా సమస్యలను వేగవంతం పరిష్కరించండి. ప్రతి సమస్యను క్షుణ్ణంగా చదివి అర్థవంతమైన ఎండార్స్మెంట్స్ ఇవ్వండి. పీజీఆర్ఎస్కు 307 వినతులు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల, సెప్టెంబర్ 30. ప్రజా సమస్యల పరిష్కారం కార్యక్రమం ద్వారా స్వీకరించిన ప్రజా వినతులను వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటనరీ హాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ డివైట్ కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి వినతులను స్వీకరించారు. Joint collector Shri Vishnucharan, DRAO Padmaja, special deputy కలెక్టర్ల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి అర్థవంతంగా పరిష్కరించేందుకు ప్రతి అధికారి శ్రద్ధ తీసుకోవాలని ఆదేశించారు. ప్రజా ఫిర్యాదులను సీఎం స్వయంగా పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో ప్రజా సమస్యల పరిష్కారంపై పూర్తిస్థాయి దృష్టి సారించాలన్నారు. తాను ఇటీవల పీజీఆర్ఎస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఫిర్యాదుల పరిష్కారంపై ఆడిట్ నిర్వహించానని, కొన్నింటిని పరిశీలిస్తే 10 శాఖలు పొంతనలేని సమాధానంతో ఎండార్స్మెంట్ ఇచ్చారని చదివి వినిపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎండార్స్ ఇచ్చిన విషయం ఫిర్యాదుదారునికి ఎందుకు సమాచారం ఇవ్వడం లేదని కలెక్టర్ ప్రశ్నించారు. ఫిర్యాదుదారుడి సమస్యకు సంబంధించిన సరైన ఎండార్స్మెంట్స్ ఇవ్వడంలో ఎందుకు ఇబ్బందులు పడుతున్నారని ఆమె ప్రశ్నించారు. సరైన ఎండార్స్మెంట్స్ ఇవ్వని ప్రతి దరఖాస్తును రీఓపెన్ చేయిస్తామన్నారు. ఫిర్యాదుదారుని ఆర్జీ మీ శాఖది కాకపోతే సంబంధిత శాఖ తక్షణమే ఫార్వర్డ్ చేయాలని ఆమె ఆదేశించారు. ఆర్జీలను ఎటువంటి పరిస్థితుల్లో తిరస్కరించకుండా తెలుగులో అర్జీదారునికి అర్థమయ్యే రీతిలో నాలుగైదు వాక్యాలు స్పష్టంగా వ్రాసి పంపాలన్నారు.